Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు షూట్ చేసిన వీడియో అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ మాట. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ అయ్యిందండి. మేము ప్రతి సంవత్సరం లాగానే సంక్రాంతి రోజు వీరన్నబాబు టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఇంతకు ముందు వీడియోస్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ప్రతి సంక్రాంతికి కూడా పైడిరాజుపాలెం అనే గ్రామంలో మా ఈరన్నబాబుని అయితే దర్శించుకోవడానికి వెళ్తామండి. సో ఆ టెంపుల్కి అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు మొత్తం ఈ గుడి అంతా కూడా వీడియో షూట్ చేశానండి. మన ఛానల్లో ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. చాలా పురాతనమైన టెంపుల్ మాట ఇది. పాత గుడి అండి, చాలా సంవత్సరాల క్రితం నిర్మించారంట. ఇక్కడ మీరు చూసినట్లయితే అర్థమవుతుంది, ఆ శివాలయం అండి. ఆ స్వామివారిని గర్భగుడిలోకి వెళ్ళి దర్శించుకోవచ్చు అన్నమాట. సో చాలా క్యూ లైన్ అయితే ఉంది. ఈరన్న బాబుని ఇచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ టెంపుల్కి అయితే వస్తారండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎన్ని ఈరన్న బాబులు అయితే ఉన్నారు. ఇంతకుముందు మొత్తం ఈరన్న బాబులు అన్నీ కూడా ఈ లోపడే పెట్టేవారండి.
అంటే ఈ గర్భగుడిలో కాదులేండి, బయట అనమాట. అంటే టెంపుల్ లోపడే బయట అయితే ఉంచేవారు.
సో ఇక్కడ వచ్చేసి శివలింగం అండి. స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. చిన్న శివలింగం ఉంటుంది. చూడ్డానికి మన అరిచేయి పైన పెట్టామంటే ఇంకా శివలింగం మూసేయచ్చమాట అరిచేతితో. అంత బుల్లి శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పక్కనే అమ్మవారు అన్నమాట. సతీ సమేతంగా స్వామివారిని అయితే మీరు కూడా దర్శించుకోండి. గర్భగుడిలో కూడా కొన్ని ఎర్రనబాబులు అమ్మవార్లు అయితే ఉన్నారండి. అంటే పైన ఇలా సర్పంలా ఉంటది కదా స్వామివారికి, ఎర్రన్నబాబుకి, అలా వెండితో చేసినవన్నీ కూడా ఇలా గర్భగుడిలో అయితే పెట్టారు.
ఇంతకు ముందు వరకు కూడా ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే పూజలు చేసేవారండి. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు. ఆయన కాలం చేశారన్నమాట.
లోపల స్వామి అమ్మవారిని దర్శించుకుని ఇంకా బయట ఉన్న మా ఈరన్న బాబుని దర్శించుకోవడానికి ఈ గది దగ్గరికి అయితే వచ్చామండి. లోపల ఎక్కువ జనం ఉన్నప్పటికీ కూడా దర్శనం అయితే ఫాస్ట్గానే అయిపోయింది. కానీ గది దగ్గర ఉన్న మా ఈరన్న బాబుని దర్శించుకోవడానికి చాలా టైం పట్టేసిందండి. అంటే గది చాలా చిన్నదండి. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు స్వామివారికి ఇంకా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటారు కదా. చూసారు కదా ఎంత ఇరుగ్గా ఉందో, మొత్తం అంతా కూడా నైవేద్యాలు పెట్టేశారండి. ఈరోజు ప్రత్యేకంగా ఇంటి దగ్గర నుంచి పరవాన్నం, బూర్లు, గారెలు అన్నట్టుగా ప్రతి ఫుడ్ ఐటమ్స్ వండి తీసుకొస్తారు. అలాగే సంక్రాంతికి వండుకున్న పిండి వంటలన్నీ తీసుకొస్తారండి. ఇంకా ప్రత్యేకంగా తొలి పంట వచ్చింది కదా, ధాన్యం తీసి అటుకులు అయితే ఆడిస్తారండి. ఆ అటుకులను అయితే ఖచ్చితంగా బెల్లం వేసి ఈ గదికి అయితే తీసుకువచ్చి వాళ్ళ ఈరన్న బాబుకి నైవేద్యంగా సమర్పించుకుంటారు. మిగతా అటుకులన్నీ కూడా సంవత్సరం పొడికి నైవేద్యం పెడుతుంటారు కదా ఈ గది అంటే పూజారి గారు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే కొన్ని అటుకులు బెల్లం
అమౌంటు, నెక్స్ట్ స్వామి అమ్మవార్లకి బట్టలు అయితే ఇవ్వాలండి. సో అలా ఒక రూల్ అయితే ఉంటుందన్నమాట, గదికి ఇచ్చిన వాళ్ళకి తెలుస్తుంది అది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎన్ని విభూది పళ్ళు అయితే ఉన్నాయో. ఈ పాపకి అవన్నీ ఆట వస్తువుల్లో అనిపిస్తున్నాయండి. కొద్దిమందికి అమ్మాయిలు కూడా చనిపోయినప్పుడు వాళ్ళు కూడా ఇలా అమ్మవార్లు అయితే అవుతారు కదా, వాళ్ళు కూడా ఇలా గదికి ఇచ్చేసారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు అయితే సంక్రాంతి సందర్భంగా అమ్మవారికి బట్టలు కూడా తీసుకొచ్చి వేశారు. చిన్న చిన్న గౌన్లు అయితే వేశారండి. అలాగే కొద్దిమంది ఈరన్న బాబులకి పెళ్లి చేస్తారండి. అంటే పెళ్లి వయసు వచ్చాక కాలం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి పెళ్లి చేయమని కూడా అడుగుతారంటండి ఈరన్న బాబు వాళ్ళు. సో అలా ఈ బొమ్మల్ని ఇచ్చి పెళ్ళి అయితే చేస్తారండి. అలా పెళ్లి చేసిన బొమ్మలు కొన్ని ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ గుర్రాల మీద ఈరన్న బాబులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేసి చిన్నపిల్లలు అంటే ఒక పద్నాలుగు పదిహేను ఒక ఇరవై సంవత్సరాల లోపు పిల్లలు చనిపోతారు కదా, వాళ్ళనైతే ఇలా గుర్రాల పైన అంటే రాజుల్లాగా ఈరన్న బాబుల కింద అయితే ఇచ్చుకుంటారంటండి గదికి. ఇక్కడ మీరు గుర్రాల మీద చూస్తున్నారు కదా వాళ్ళమాట. నెక్స్ట్ ఇంకొకళ్ళు కొద్దిమంది వచ్చేసి నాగ సర్పాలండి. వాళ్ళ ఈరన్న బాబు అంటే చనిపోయిన వాళ్ళు ఇలా సర్పాల రూపంలో ప్రతిష్ఠించుకుంటారన్నమాట. అంటే వాళ్ళ ఈరన్న బాబుని పాము రూపంలో కొలుస్తారన్నమాట అండి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అన్నమాట. వీళ్ళందరిలోని కూడా మా ఈరన్న బాబు అయితే చాలా స్పెషల్గా ఉంటారండి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పెద్ద ఈ బూది పండు ఉంది కదా, టవల్ చుట్టారు, అది మా ఈరన్న బాబు అండి. సో అన్ని ఈరన్న బాబులు కూడా చాలా చిన్న చిన్నవి బొమ్మల రూపంలో అలా ఇలా ఉంటది కదా. మా ఈరన్న బాబుని ఇచ్చినప్పుడు చిన్న ఈ బూది పండు అయితే ఇచ్చారంటండి.
చాలా సంవత్సరాల క్రితం అయితే ఇచ్చారంటండి చాలా చిన్న విభూతి పండుని. అది ఇప్పుడు వరకు పెరిగి పెరిగి అంత పెద్ద విభూతి పండు అయితే అయ్యిందంటండి. సో దానికి ఒక స్టోరీయే ఉంది. నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు క్లారిటీగా వీడియో షూట్ చేసి మా ఈరన్న బాబు గురించి మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో షేర్ చేసుకోవచ్చు కానీ వీడియో మరీ లెంత్ అయిపోద్ది. నెక్స్ట్ వీడియో ఒకటి నేను చెప్పే స్టోరీ ఒకటి అన్నట్టుగా అయిపోద్దండి. సో అందుకే ఇంకా ఈ వీడియోలో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఆ రోజు ఎక్కువగా వీడియో కూడా షూట్ చేయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ మా ఈరన్న బాబు దగ్గరికి వెళ్ళి మళ్ళీ వీడియో షూట్ చేసి మీకు క్లారిటీగా చెప్తానండి. ఎందుకంటే చాలామందికి ఈరన్న బాబులు ఉండి ఇలా గదికి ఇచ్చేస్తున్నారు. అంటే ఇంట్లో ఈరన్న బాబుని పెట్టుకుంటే చాలా నియమనిష్టలతో ఆయన పూజించాలండి. అది కుదరదు, డైలీ కూడా నైవేద్యం పెట్టాలి. అందువలన అవన్నీ చెయ్యలేక ఇలా గదికి ఇచ్చేస్తే మొత్తం అంతా కూడా వాళ్ళే చూసుకుంటారు కదా అన్న ఒక ఆలోచనతో అందరూ కూడా గదికి అయితే ఇస్తున్నారండి. కానీ అక్కడికి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది నెక్స్ట్ ఇదంతా ఒక మూఢనమ్మకం. ఈ బూదు పళ్ళుని ఇలా గదికి ఇవ్వటం, చనిపోయిన వాళ్ళు ఇలా ఈరన్న బాబులు అవ్వటం అవన్నీ పెద్ద పట్టించుకోవటం లేదండి ఇప్పుడున్న వాళ్ళు. కానీ అలాంటివి అసలు వదులుకోకూడదండి. వాటి గురించి అయితే ప్రత్యేకంగా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా వచ్చే దారిలో నాకు రేగుబళ్ళు అయితే కనిపించాయండి.
ఇంకా మనకి ఏమి కనిపించినా పెద్దగా పట్టించుకోం, కానీ ఇంకా రేగుపళ్ళు అంటే పిచ్చి కదా. ఇంకా ఆ రేగుపళ్ళు చెట్టు నిండా భలే ఉన్నాయండి పండిపోయి.
రోడ్ సైడ్ వైపు ఉన్న కొమ్మలన్నీ కూడా ఎవరో మంట పెట్టేశారండి. మొత్తం చూసారు కదా, మొక్కంతా కూడా మాడిపోయింది. ఆ పక్క రేగుబళ్ళు అన్నీ కూడా మొత్తం మాడిపోయినట్టు అయిపోయాయి అన్నమాట. ఇంకా పొలాల వైపుకున్నవి అటు పక్కకున్నవి అయితే చాలా పళ్ళు అయితే ఉన్నాయి, కానీ అవి ఊపుతుంటే మొత్తం అన్నీ కూడా కాలువలోకి పొలంలోకి బందలోకి పడిపోతున్నాయండి. ఇంకేయో కొద్దిగా దొరికాయి, ఇంకా అవన్నీ తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఈ రూట్ అయితే చాలా బాగుంటుంది. ఒక పక్క పెద్ద కాలువ, ఒక పక్క పిల్ల కాలువ అన్నమాట. మొత్తం మొక్కలతో భలే ఉంటుంది. ఇది వచ్చేసి బుడతల మామిడండి. లాస్ట్ టైం నేను ఈ వీడియో పోస్ట్ చేశాను కదా పూజలు జరుగుతున్నాయి అనేసి. సో ఇంక ఇంటికి వచ్చాక రేగుబళ్ళు అయితే తీసుకున్నాను. అందులో కొన్ని పండినవి, కొన్నివేమో ఇంకా టూ త్రీ డేస్లో పరువుకు వస్తాయి కదా అవి మాట. దారు పళ్ళు చాలా స్వీట్గా భలే ఉన్నాయండి. అంటే చెట్టును పండినవి కదా, చాలా ఫ్రెష్గా ఉండటం వల్ల ఇంకా టేస్ట్ అయితే అమోఘం అన్నమాట. నార్మల్గా ఈ దేశవాళీ రేగుపళ్ళు వచ్చేసి కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి.
అదే గంగా రేగుబళ్ళు, హైబ్రిడ్ రేగుబళ్ళు వస్తున్నాయి కదా ఈ మధ్యకాలంలో, అవైతే చాలా స్వీట్నెస్గా ఉంటాయి కదండి. సో ఇవి కూడా బాగున్నాయి, ఎందుకంటే చట్నీ పండేటప్పుడు కోసాను కాబట్టి. సో అలాగే మేము ఇంకా అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారికి కనిపించేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము.
అమ్మ అయితే ఆవు జున్ను చేసింది. ఇక్కడ మా అబ్బాయికి జున్ను పెట్టిందండి. ఆవు జున్ను కదా ఫస్ట్ అయితే తిన్నా అన్నాడు, కొంచెం తిన్నాక చాలా బాగుందనేసి తింటున్నాడు అనమాట. ఈ లోపు దేవుడు ఊరేగింపు వస్తుందండి. అది కూడా మా వీధి చివర రామాలయం ఉంటుంది కదా, సో ఆ రామాలయంలో గోదాదేవి కళ్యాణం చేస్తారు కదండి. ముందు రోజు అమ్మవారిని స్వామివారిని ఊరేగిస్తున్నారేమో అనుకుని ఒక ప్లేట్ తోటే చెల్లైతే బియ్యం తీసుకొచ్చింది. సో ఈలోపు రెండు దేవుళ్ళు అంటే రెండు పల్లకీలు వస్తున్నాయి అనేసి ఇంకొక ప్లేట్లో అయితే మళ్ళీ బియ్యం పోసి అయితే తీసుకొచ్చాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్వామివారికి నివాళి అయితే సమర్పిస్తున్నారండి.
ప్రతి సంక్రాంతికి కూడా ఉచ్చ విగ్రహాలని ఇలా గ్రామం అంతా కూడా ఊరేగిస్తారండి. మా ఈది చివర ఉన్న రామాలయంలో కూడా శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం భోగి రోజు అవుతుంది కదా, నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సంక్రాంతి రోజు స్వామి అమ్మవారిని ఊరేగిస్తారండి. ఈ సంవత్సరం ఇంకా రాలేదు, అసలు గోదాదేవి కళ్యాణం చేశారో లేదో కూడా తెలియదండి. లాస్ట్ ఇయర్ అయితే మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి గోదాదేవి కళ్యాణం అయితే చేయించుకుంది, మేము కూడా వెళ్ళాము. ఈ సంవత్సరం వేణుగోపాల స్వామి గుళ్ళోకి అయితే వెళ్ళాము కదండి, సూరక్క వాళ్ళ అమ్మాయి అక్కడ చేయించుకుంది కాబట్టి. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మని అడిగానండి. అమ్మ అయితే ఏం తెలియదు, అసలు చేసిన జాడ కూడా లేదు. అంటే ఇంతకు ముందు అయితే ప్రతిదీ కూడా మైక్లో అనౌన్స్ చేసేవారండి. అంటే కళ్యాణం భోగి రోజు ఏ టైంకి స్టార్ట్ చేస్తారన్నది చెప్పేవారండి. సో ఇంకప్పుడు మా గుళ్ళో మైక్ వేయటమే మానేశారండి.
పూర్వం నుండి కూడా పెద్దవాళ్ళు ఒక మాట అయితే చెప్తూ ఉంటారండి, మనుషులకు భయపడకపోయినా పర్లేదు కానీ పైనున్న భగవంతుడికైనా భయపడాలి అనేసి. కానీ ఈ కలియుగంలో మనుషులు అలా కాదండి, భగవంతుడినే భయపెట్టేస్తున్నారు. నిజమండి. మా టెంపుల్లో ప్రతిరోజు మార్నింగ్ టైంలో వన్ అవరు, ఈవినింగ్ టైంలో వన్ అవరు మైక్లో స్వామివారి పాటలు వేయటం. నెక్స్ట్ పూజారి గారు ప్రతి మంగళవారం కూడా హనుమానికి పూజ చేస్తారండి. ఆ పూజ చేసినప్పుడు మంత్రాలు చదవటం,
నెక్స్ట్ గోత్రనామాలు చదువుతారు కదా, అవి చదవటం. ధనుర్మాసం నెల రోజులు కూడా గోదాదేవికి ప్రత్యేక పూజలు శ్రీరంగనాథునికి చేస్తూ ఉంటారు కదా, ఆ టైంలో మైక్ వేయటం ఇలాంటివి చేసేవారండి. లాస్ట్ ఇయర్ అనుకుంటానండి ఆ మైక్ డిస్టర్బెన్స్గా ఉందనేసి ఏంటి రోజులో వన్ అవర్ వేసే మైక్ అంట ఆ చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవ్వరికి డిస్టర్బెన్స్గా లేదు, కానీ ఒకే ఒకరికి డిస్టర్బెన్స్గా ఉందనేసి పెద్ద గొడవ చేసి మైక్ అయితే ఆఫ్ చేపించేశారండి. సర్లే డైలీ కాకపోయినా కార్తీక మాసంలోని ఇలా మాఘమాసంలోని ఇలా ఇంపార్టెంట్ రోజుల్లో అయినా వేద్దాం కదా అనేసి అలాంటి టైంలో ఏమైనా చదువుతున్నా కూడా అప్పుడు కూడా గొడవ చేసేస్తున్నారండి. సో ఇంకా అందుకే పూజారి గారు మొత్తం మైక్ అన్న తీసి పాడేశారు, ఇంకా ఎందుకు వచ్చిన గొడవలే అన్నట్టుగా. సో చూసారు కదండి, ఒక్కళ్ళ వలన ఇంకా ఏ పూజలు జరుగుతున్నాయో గుళ్ళో ఏం జరుగుతున్నా అన్నది కూడా ఎవరికీ తెలియదండి. ఇంతకు ముందు అయితే మార్నింగ్ అలా పూజారి గారు వచ్చి మంత్రాలు చదవటం, ఆ మైక్ పెట్టుకుని ఆ దేవుడి పాటలు వేయటం అంత ఎంత బాగుండేదో తెలుసా అండి. ఇప్పుడు అసలు ఏం తెలియటం లేదు. సో ఇంకా భగవంతుడికి కూడా భయపడతలేదండి, మనుషులు అలా తయారైపోయారు. అంతేలేండి, ఇది కలియుగం అంటున్నారు కదా, ఈ కలియుగంలో ఇలాగే ఉంటారేమోలే, దేవుడిని కూడా భయపెట్టేస్తున్నారు అనిపిస్తుంది. సో ఈలోపు హరిదాస్ గారు అయితే వచ్చారండి. ఇంతకు ముందు అయితే లాస్ట్ పండుగలో హరిదాస్ గారు ఇలాగా స్వయం పాకానికి తిరిగేవారు. ఇప్పుడు అయితే సంక్రాంతి నుంచే స్టార్ట్ చేసేసారండి. ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి భోగి రోజు వీడియో క్లిప్పింగ్ అన్నమాట. సో మా అత్త వాళ్ళ మనవలు వీళ్ళందరూ వచ్చారని చెప్పాను కదా మా ఇంటికి. మా రేణు అయితే ఇప్పుడు అందరికీ అలవాటు అయ్యిందండి, భలే ఆడుతుంది. ఇంతకు ముందు అయితే ఇంకా దాన్ని మంచిగా చేసుకోవాలంటే ఎన్ని కబుర్లు చెప్పవలసి వచ్చేదో దానికి, అంత మాయ చేసి దగ్గరికి తీసుకునేదాన్ని. సో ఇప్పుడైతే అదే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఎదిగింది కదా, దీనికి అన్నీ తెలుస్తున్నాయి. సో ఇంకా స్కూల్కి ఒకటి వెళ్తుంది కదా, ఇంకా ఫ్రెండ్స్తో మాట్లాడటం, ఇంకా నలుగురిని చూస్తుంది కదా, అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. లేకుంటే అసలు ఎవరి దగ్గరికి వచ్చేది కదండి, వాళ్ళ మమ్మీ దగ్గరే ఉండేది. లేకుంటే వాళ్ళ డాడీ ఇంకెవ్వరి దగ్గరికి వచ్చేది కాదండి. దాన్ని ఒక పట్టుకుని ముద్దు పెట్టుకోవాలన్నా కూడా ఇంకా కళ్ళంట నీరు తిప్పేసేది అన్నమాట, భయమేసేసేది ఇంకా దాని దగ్గరికి వెళ్ళాలంటే. అలాంటిది ఇప్పుడైతే చాలా క్లోజ్గా ఉంటుందండి. అంటే ఇంకా అలవాటు అయిందన్నమాట బాగానే, బాగా ఆడుతుంది, కబుర్లు చెప్తుంది, భలే అనిపించింది.
అరే ఎవరు
చెయ్యాల పెట్టిన చేతులు పెడతాను, లేకపోతే ఇవ్వను. పెట్టించుకో, పెట్టించుకో మరి అమ్మంగా.
ఎవరు తీసారు అది? నా పేరే
నా చేయి నా చెప్పే తేడా ఉంది.
అక్కడ సాగిపోద్ది. అయ్యో ఇంత లెక్కలాది
అదేటది మా వదిందంటది. ఒక పుట్టినరోజుకి ఇచ్చిందట.
ఇది తగిలించిందా?
అంటే అది సరిపోవట్లేదని కాయగా ఇచ్చేయండి అనేసి అన్నదని అక్కడ మనకు కనిపించింది, అక్కడ తగిలించుకున్నారు.
ఇలా పెట్టి రోజు వెళ్తా వెనక్కి.
అబ్బో బాగుంది.
అలా. ఆ.
బాగా.
ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు షూట్ చేసిందేనండి. ఇంకా దేవుళ్ళకి నివాళి సమర్పించేసిన తర్వాత ఈవినింగ్ టైంలో సంజాజి మొగ్గలు కోద్దాం కదా అనేసి అమ్మ నేను అయితే మేడ మీదకి వచ్చామండి. సో సంజాజి మొగ్గలు అయితే కోస్తున్నాము. మా పక్కన సైట్ ఉంటుంది కదా అనసూయమ్మమ్మ వాళ్ళది, అక్కడ అరటి మొక్కలు అయితే వేశారండి. అందులో పెద్ద అరటిగెల అయితే వేసింది. అది కూడా పచ్చటికాయలు అంటే కూరటికాయలు అన్నమాట. మంచిగా వేసిందండి, పెద్ద గెల అయితే వేసింది. సంజాజలు అయితే చాలా ఎక్కువ పూస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంక ఎండాకాలం అయితే చాలా పూస్తాయండి. శీతాకాలం పూసినప్పటికీ కూడా మొగ్గలన్నవి అంత పెద్దగా ఉండవండి. ఏంటో నాచిగా చిన్న చిన్న మొగ్గలు అయితే పూస్తాయి. శీతగాలికి మంచు పడటం వల్ల ఏంటో తెలియదు కానీ మొగ్గలు ఎక్కువ పూసినప్పటికీ కూడా చాలా నాసిగా ఉంటాయండి. అంటే చిన్న చిన్న పువ్వు మొగ్గలు అయితే ఉంటాయి. పువ్వులు కూడా బేగా విచ్చుకోవండి. ఈవినింగ్ అయిపోయినా కూడా ఇంకా మొగ్గల్లాగే ఉంటాయి అన్నమాట. సో ఇంకా నైట్కి ఎప్పుడుకో ఇడుస్తాయి. అదే వేసవికాలం అనుకోండి ఫోర్కే పువ్వులు అయితే ఇచ్చుకుంటాయి, పెద్ద పెద్ద మొగ్గలు అయితే ఉంటాయండి. చూసారు కదా, ఇవైతే చాలా చిన్నగా ఉంటాయి, చాలా ఎక్కువ పూస్తున్నాయి. ఇంకా మే జూన్ నెలలో అయితే చెప్పక్కర్లొద్దు, చాలా మొగ్గలు అయితే పూస్తాయండి. ఇంతకు ముందు అమ్మ వాళ్ళు అయితే కొమ్మలు కొట్టేసేవారు, ఇప్పుడైతే ఇంకా కొట్టడం లేదండి, అందుకే ఎక్కువ పూలైతే పూసాయి. అలాగే ఇక్కడ వచ్చేసి అగరబత్తీలు చూసారు కదా, కలర్ఫుల్గా ఉన్నాయి కదా అన్ని కలర్స్ అయితేని. సో మా సచివతమ్మ వాళ్ళు షిరిడి వెళ్ళారండి, అక్కడి నుంచి అగరబత్తీలు అలాగే షిరిడి ప్రసాదం అయితే తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. ఇంక ఇప్పుడైతే నైట్ టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అయ్యిందండి. మేమైతే ముగ్గులు పెట్టడం స్టార్ట్ చేసాము. ఇంక ఇంట్లో ఉన్న కలర్స్ అన్నీ తీసుకొచ్చి ముందు రోజు నేనైతే బ్రష్తో కలర్స్ అయితే వేసేసానండి. అవి పోగొట్టడానికి అమ్మకైతే చాలా టైం పట్టింది. సో ఈరోజు సంక్రాంతి కదా, కొంచెం ఎక్కువ పెద్దగా ముగ్గులు పెడదాము అన్నట్టుగా. సో ఇవి వచ్చేసి చెల్లి అయితే లాస్ట్ ఇయర్ తయారు చేసిందండి. ఏదో యూట్యూబ్లో వీడియోస్ చూసి ఎందులోనో ఫుడ్ కలర్స్ అయితే వేసి తయారు చేస్తే కలర్స్ చూడండి చూపించినవేమో ఎంతో డార్క్గా చూపిస్తారు, అవి తీరా పోసి కలర్స్ అయితే ఈ కలర్లో అయితే వచ్చాయి, లైట్ కలర్స్ అన్నమాట. ఇవి కూడా బాగానే ఉన్నాయండి, అన్నీ లైట్ కలర్స్ కాబట్టి అంత కనిపించదు. సో డార్క్ కలర్స్ అయితే బాగా కనిపిస్తాయి కదా. ఇంకా చెల్లంది ఇంకా కలర్స్ వేయొద్దక్క, నిన్న పెట్టిన కలర్స్ అస్సలు పోలేదు, ఇంకా మళ్ళీ కలర్స్ వేసిన ఇప్పుడు ముగ్గులు కూడా అందం ఉండవు, నార్మల్గా ముగ్గుతోటే కొంచెం దగ్గర దగ్గరగా తిక్కుగా ఇలా కొమ్మల్లా అయితే పెట్టేద్దాము, ఇంక ఈ కలర్స్ అన్నీ కూడా పక్కన పెట్టే అనేసి అయితే అందండి. సో ఇంకా సర్లే అనేసి ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇవి లాస్ట్ ఇయర్ అయితే కేజీ ప్యాకెట్స్ తెప్పించేశారు. ఇవన్నీ ఈ సంవత్సరమైనా చాలా వరకు వాడేయాలనుకుంటే భోగి రోజు ఒక్క రోజు వేసామంతేనండి ఇలా కలర్స్తో ముగ్గులు. ఇంకా తర్వాత మళ్ళీ వేయలేదు, అవే కలర్స్ అంటుకుపోయాయి అన్నట్టుగా.
ఈ రంగులన్నీ మళ్ళీ.
వచ్చే సంవత్సరానికి అలా వదిలేసినప్పటికీ కూడా ఉండి కొలిది కలర్స్ డల్ అయిపోద్ది అనిపిస్తుంది నాకైతే. మా చెల్లి చూసారు కదా, ఇంకెక్కడా కూడా కలర్స్ వేసే పని లేకుండా మొత్తం ముగ్గు అంతా కూడా ఇలా గీతలతో వంకీలతో అలా నింపేసిందండి. నేనేమో సింపుల్గా అక్కడక్కడ ఇలా ముగ్గు అయితే వేసేసాను. ముందు రోజు వేసిన ముగ్గు కలర్స్ చూసారు కదా, అమ్మ ఎంత అలా పామిందో. అయినప్పటికీ కూడా నేను ఏంటంటే వాటర్లో కలిపేసి బ్రష్తో వేసేసింది, మళ్ళీ మరీ పట్టేసుకున్నాయండి. సో ఇంకా వాటిపైనే ఇంక ఇలా ముగ్గులు అయితే వేసేసాము సింపుల్గా. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా దోమలు అయితే మామూలుగా లేవండి, ఇదంతా డ్రైనేజ్ కదా. ఇంకో పక్క నుంచి ముగ్గులు వేస్తుంటే ఓ పక్క నుంచి తెగ కుట్టేసేవి, చిరాకు వచ్చేసి ఇంకా మెయిన్ గుమ్మం దగ్గర అలాగే పెరటి గుమ్మం దగ్గర వేసేసి అక్కడక్కడ సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసామండి. ఇంకా కలర్స్ అయితే వేయకుండా ఈరోజు అంటే సంక్రాంతికి ఈ విధంగా ముగ్గులు అయితే వేసాము. సో చూసారు కదండి సంక్రాంతి రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.